Hello everyone, welcome back to our channel V S Pharma Beginner. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు cancer అంటే ఏమిటి, ఎందుకు వస్తుంది, ఎలా వస్తుందో తెలుసుకుందాం. ప్రపంచంలో మరణాలకి కారణమైన రెండవ ప్రధాన వ్యాధి ఈ cancer. ప్రపంచంలో ప్రతి ఆరుగురిలో ఒకరు ఈ cancer బారిన పడి మరణిస్తున్నారు. మన శరీరం అనేది ఒక కణంతో తయారవుతుంది. అందుకే cell the basic unit of life అంటారు. ఈ కణాలన్నీ కలిసి కణజాలంగా తయారవుతాయి. ఇన్ జనరల్గా హ్యూమన్ బాడీలో ఉండే సెల్స్ అనేవి మ్యుటేషన్స్ ద్వారా సెల్ డివిజన్ అవుతాయి. అయితే ఈ సెల్ డివిజన్ అయినప్పుడు మన జెనెటిక్ మెటీరియల్ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది డిఎన్ఏ ఇంకా ఆర్ఎన్ఏగా. డిఎన్ఏ, ఆర్ఎన్ఏ అనేది జీన్స్, క్రోమోజోమ్స్గా సెపరేట్ అవుతాయి. ఈ సెపరేషన్ టైంలోనే సెల్ అనేది వీక్ అవుతుంది. ఈ వీక్ టైంలోనే మైటోకాండ్రియా అనేది ఎనర్జీని ప్రొవైడ్ చేసి సెల్ని స్ట్రాంగ్ చేస్తుంది. కొన్ని సందర్భాల్లో సెల్స్కి ఎనర్జీ దొరక్క అవి రిపేర్ అవ్వవు. అటువంటి సమయంలో సెల్స్ అనేవి ర్యాపిడ్గా డివిజన్ అయిపోయి చోట కూరుకుపోతాయి. వాటినే మనం cancer సెల్స్ అంటాం. మన మానవ శరీరంలో సుమారుగా నూట యాభై రకాల cancer సెల్స్ని గుర్తించారు. పొగాకు, మద్యపానం తీసుకున్న వారిలోను, ఒబెసిటీ పేషెంట్స్లోను, జంక్ ఫుడ్ ఎక్కువగా తీసుకున్న వారిలోను, రేడియేషన్కి ఎక్కువగా ఎక్స్పోజ్ అయిన వారిలోను ఈ cancer వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.